Praise the Lord. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ప్రియ దైవజనాంగమా, దేవుని పిల్లలారా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినము ఉదయకాల సమయాన్ని ప్రభు ఇచ్చినందుకు దేవాతి దేవుని స్తుతిస్తూ రండి ప్రియ దైవజనమా, ఈ దినం కొరకు సిద్ధపరచబడిన పరిశుద్ధ లేఖనాన్ని చదువుకొని క్లుప్తంగా దైవ ధ్యానం చేద్దాము. నూట మూడో కీర్తన నూట మూడో కీర్తన మొదటి మూడు చరణాలు చదువుకుందాం. నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, ఆయన చేసిన ఉపకారములు దేనిని మరువకుము. ఆయన నీ దోషములన్నిటినీ క్షమించువాడు, నీ సంకటములన్నిటినీ కుదుర్చువాడు, సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించువాడు, కరుణా కటాక్షములు నీకు కిరీటముగా నుంచి ఉన్నాడు. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, నీ శిలువ రక్తం ప్రోక్షించి నీ దాసుని పెదవులను పరిశుద్ధపరిచి నీ దాసుని నోటిని ప్రభువా అయా బోరగా తీసుకొని ప్రభువా మీ స్వరం వినిపించి నాతోనూ అయా అయా ప్రభా నీ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరితో మాట్లాడమని, నాకు కనిపించిన అందరు కనిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఇదిగో మీరు మాట్లాడితే మేము బ్రతుకుతాము స్వామి. అయ్యా మీ స్వరం వినిపించండి, మీరు కనిపించి మహిమ పొందమని యేసయ్య నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, దైవ సమాజమా, మరి దేవుణ్ణి స్తుతించే విధానంలో, దేవుణ్ణి గణపరిచే విధానంలో క్రైస్తవ సమాజము ఏ విధంగా ఉంది? క్రైస్తవ సమాజము ఎలా దేవుణ్ణి స్తుతిస్తుంది? పరిశుద్ధ బైబిల్ గ్రంథము ఏం చెబుతుంది? పరిశుద్ధ బైబిల్ గ్రంథము చెప్పినట్లు, పరిశుద్ధాత్ముడు చెప్పినట్లు క్రైస్తవ సమాజము దేవుని స్తుతిస్తుందా? లేక మరి పరిశుద్ధ దేవుడు చెప్పిన ఆ మాటల కంటే వేరుగా వీళ్ళ సొంత ఆలోచనలతో దేవుని స్తుతిస్తున్నారా అనేది ముందు ప్రశ్న వేసుకోవాలి. ఆ ప్రశ్న వేసుకున్నప్పుడు మనం దేవుణ్ణి ఎలాగా స్తుతించాలి, దేవుని సన్నిధానానికి ఎలాగ వెళ్ళాలి, దేవుని సన్నిధానానికి వెళ్ళిన తర్వాత దేవుని దగ్గర మన యొక్క ఒప్పుకోలు ఎలా ఒప్పుకోవాలి అనేది లేఖనము మనకు స్పష్టంగా నేర్పిస్తున్నటువంటి పాఠము. అది దావీదు మహారాజు దగ్గరికి వెళ్తే అద్భుతంగా దేవుడు మనకు నేర్పిస్తూ ఉంటాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దావీదు మహారాజు ఎంత అద్భుతంగా నేర్పిస్తాడు అంటే, మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో నుండి, కీర్తనల గ్రంథంలో నుండి అక్కడ ప్రాణానికి తను చెప్పుకుంటున్నటువంటి తన ప్రాణాన్ని ప్రశ్న వేసుకుంటూ తన ప్రాణానికి దేవుని యొక్క శక్తిని చెబుతున్నటువంటి విషయం మనకు అక్కడ మనకు అర్థమవుతుంటుంది. నా ప్రాణమా అన్నాడు మహారాజైన దావీదు, నా ప్రాణమా యెహోవాను సన్నతించుము అన్నాడు.
ఆ తర్వాత నా అంతరంగంలో ఉన్న సమస్తం అన్నాడు. తన అంతరంగంలో ఉన్న సమస్తం, హృదయము, కాలేయము, ఇక ఎన్ని అవయవాలు ఉన్నాయో, ఏమండి ఈ లోపల ఎన్ని అవయవాలు ఉన్నాయో, హృదయము, ఏమంటే కిడ్నీలు, ఆ కార్జ్యము, ఆ కాలేయం, లేదంటే ఇక అన్ని అవయవాలు, దేవుడు నిర్మించిన అవయవాలన్నిటికీ, మనిషిలో ఉన్న అవయవాలన్నిటికీ, లోపల అంతరంగంలో ఉన్నటువంటి అవయవాలన్నిటికీ, ఈ జీవుడు బ్రతకటానికి పనిచేస్తున్న అవయవాలన్నిటికీ చెబుతున్నటువంటి మాట. నీకు నీవే ప్రశ్న వేసుకొని, నీకు నువ్వే జాగ్రత్త పడి దేవునికి నువ్వు సాక్షిగా బ్రతకాలి అని దావీదు తన తనలో తనలో తాను ఒక ప్రశ్న వేసుకొని, తనతో తాను ఒక ప్రశ్న వేసుకొని తన ప్రాణమును హెచ్చరించుకుంటూ నా ప్రాణమా అన్నాడు. ఏమన్నాడు? నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, నా అంతరంగంలో ఉన్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నతించుము, ఆయన పరిశుద్ధ నామమును సన్నతించుము. ఆయన పరిశుద్ధుడు కాబట్టి ఆయన నామాన్ని సన్నతించాలి అంటూ కిందకు వచ్చిన తర్వాత ఏమంటే, ఆయన చేసిన ఉపకారంలో దేనిని మరొకము. ఆయన ఏం ఉపకారం చేశాడు అంటే, ఆయన ఉపకారాలు చేశాడు. ఎన్ని ఉపకారాలు తెలుసా? ఆయన నీ దోషములన్నింటిని క్షమించువాడు, నీ సంకటములన్నింటినీ కుదుర్చువాడు. ఆయన దోషాలు, మనం చేసే ప్రతి మరి అపరాధములను, దోషములను, సమస్త విధి విధానాలను క్షమించే దేవుడు. ఆయన పేరు నజరేయుడైన యేసు క్రీస్తు, పునరుత్థానుడైన యేసుక్రీస్తు. నీ కొరకు నా కొరకు రక్తం చిందించి కలువరి సిలువలో ఆయన మన దోషాలన్నీ ఆయన మీద వేసుకున్నాడు, మన పాపాలన్నీ ఆయన మీద వేసుకున్నాడు. ఆ విషయమే కదా మరి యెషయా గ్రంథంలో మనకు కనబడుతుంది కదా. యాభై మూడో అధ్యాయంలో యెషయా గ్రంథం చదివే చదువుతున్నాం కదా. యాభై మూడో అధ్యాయంలో మనకేం కనపడుతుంది చూడండి. నిశ్చయముగా నిశ్చయముగా మీ వ్యసనములు నేను భరించాను అని అక్కడ రాయబడింది. చూడండి ఒకసారి ఏముందంటే, యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయంలో మనకు కనబడుతుంది దైవ జనాంగమ. యాభై మూడో అధ్యాయము నాలుగవ వచనంలో ఏముందంటే, నిశ్చయముగా అతడు మన రోగములను భరించెను, మన వ్యసనములను వహించెను, ఆయనను మొత్తబడిన వానిగాను, దేవుని వలన బాధింపబడిన వానిగాను, శ్రమనొందిన వానిగాను మనము అతన్ని ఎంచితిమి. మన మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి అతడు నలగగొట్టబడెను. మన మన సమాధార్థమైన సమాధార్థమైనటువంటి శిక్ష అతని మీద మోపబడెను.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం దేవీ సర్వదేవతాం సర్వపరారం
అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. దేవునికి స్తోత్రం కలుగును గాక. అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుతుంది. కాబట్టి మనం ఏం చేయాలంటే దేవుని సన్నిధానానికి వెళ్ళి దేవుని సన్నిధిలో కూర్చొని ప్రార్థన చేసి నా దోషములు క్షమించే దేవుడా అంటూ మన ప్రాణాన్ని మనం హెచ్చరించుకోవాలి. ఎదర ఎవరో చెబుతారు, ఎవరో చేస్తారు అనుకోకుండా మన ప్రాణమును మనల్ని మనమే తొంగి చూసుకొని హెచ్చరించుకోవాలి. అదే పౌలు భక్తుడు మొదటి కొరింథీ పత్రిక పదకొండు ముప్పై ఒకటిలో చెబుతాడు. ఆయన ఆయన బల్ల దగ్గరికి వెళ్ళినప్పుడు నిన్ను నువ్వు పరీక్షించుకోవాలి, నిన్ను నువ్వు తొంగి చూసుకోవాలి.
ఓం లక్ష్మణాభ్యామ హరిదేవతాభ్యామ భరతదేవతాభ్యామ మాతాపితృభ్యామ మహాశిభ్యామ సంస్కార
ఎవరో తొంగి చూస్తారనవద్దు, ఎవరో పరీక్షిస్తారనుకోవద్దు. నిన్ను నువ్వు తొంగి చూసుకుంటే, నీ ప్రాణాన్ని నువ్వు పరిశీలించుకుంటే దేవుని దగ్గర న్యాయపీఠం దగ్గర నిలబడినప్పుడు నీకు దేవుడు ఆ ప్రతిఫలం ఇస్తాడు. అందుకే రెండో కొరింథీ పత్రికలో మరి ఐదో అధ్యాయము పదో వచనంలో కూడా ఏముందంటే, మనము న్యాయపీఠం దగ్గర నిలబడాలి, మన క్రియలను బట్టి మనకు ప్రతిఫలం ఇస్తాడు అని రాయబడింది.
నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, పురుషోత్తమాయ నమః, ఓం రవ్యాయ నమః, నమః, అచ్యుతాయ నమః, జనార్దన ఓం నమో నమః.
కాబట్టి దావీదు చెప్పినట్లు నా ప్రాణమ యెహోవాను సన్నతించుము, నా అంతరంగంలో సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నతించుము, నా ప్రాణమ యెహోవాను సన్నతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము అనే మాటను మనము జ్ఞాప్తిలోకి తెచ్చుకొని దైవజనాంగమా దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి.
ఓం ఓం జననాయ ఓం ఓం
నా ప్రాణమా, చదువుతున్నాను చూడండి, నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, నా అంతరంగంలో సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నతించుము, నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, ఆయన చేసిన ఉపకారము దేనిని మరువకము, ఆయన నీ దోషమును బట్టి నీ దోషములన్నింటినీ క్షమించువాడు, నీ సంకటములన్నింటినీ కుదుర్చువాడు, సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించుచున్నాడు, కరుణాకటాక్షమును నీకు కిరీటముగా ఉంచి ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగుగాక. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో విషయాలు ఉన్నాయి దైవజనాంగమా. కాబట్టి ఈ విషయాన్ని జాగ్రత్తగా మళ్ళీ లేఖనాలు చదివి ధ్యానం చేసి దేవుని దీవెనలు పొందండి. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, స్తోత్రాలు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. ఇదిగో ప్రభు వాక్యం ఉంటున్న బిడ్డలందరినీ ఆశీర్వదించి దిన దీవెన దిన రక్షణ దయచేసి ప్రభు అయ్యా ప్రభు ప్రతి ఒక్కరు నీ సన్నిధిలో తను తాను పరీక్షించుకుంటూ ప్రభువ అయ్యా ప్రతిదినము ప్రభువ నీలో వారు తేలిక హృదయాన్ని కలుగు చేసుకున్నట్లు సహాయం చేయమని ప్రార్థిస్తూ ఆత్మతో అభిషేకించి మహిమ పొందమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.